అందరికీ నమస్కారం. ఈ నెల పన్నెండవ తారీఖు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడి పదిహేను సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఆవిర్భావ దినోత్సవాన్ని రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుతూ ఉన్నారు. అందులో భాగంగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో కూడా మరి పెనుగంచిప్రోలు మండలంలో, వత్సవాయి మండలంలో, జగ్గయ్యపేట మండలంలో, అలానే జగ్గయ్యపేట పట్టణంలో మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో కూడా పన్నెండవ తారీఖు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. మరి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీగా ఏర్పడిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి స్థాపించిన నాటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అవిశ్రాంతంగా ఉమ్మడి రాష్ట్రంలో తిరిగారు. దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో స్వల్ప తేడాతోని ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించాం. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక విప్లవాత్మకమైన సంస్కరణలు తీసుకొచ్చి దేశంలోనే అద్భుతమైనటువంటి సంక్షేమాన్ని అందించినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో నిలిచిపోయారు. మరి మొన్న రెండు వేల ఇరవై నాలుగులో మనం మరి ఓటమి చెందినప్పటికీ కూడా ఎక్కడా కూడా మరి మనం నిరుత్సాహపడకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాం. మరి ఈ పదిహేనవ సంవత్సరం మనకి ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబం కుటుంబ సభ్యులు అందరూ వివిధ అనుబంధ విభాగాల్లో పనిచేసే వాళ్ళు, సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, సహకార సంఘ అధ్యక్షులు, నీటి సంఘం అధ్యక్షులు, కౌన్సిలర్స్, చైర్మన్లు అందరూ కూడా విస్తృతంగా ఈ కార్యక్రమంలో పాల్గొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు పన్నెండవ తారీఖు మార్చి పన్నెండు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు జరగబోయే ఈ కార్యక్రమంలో మీరు అందరూ కూడా పాల్గొనాలని చెప్పి అందరినీ కూడా ప్రార్థిస్తూ, అలానే కార్యక్రమం అనంతరం యువత పోరు అనే కార్యక్రమాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలిపివ్వడం జరిగింది. ఆవిర్భావ దినోత్సవం రోజునే ఆ కార్యక్రమాన్ని కూడా యువత కోసం నిర్దేశించారు. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వంలో యువత తీవ్ర స్థాయిలో నష్టపోయింది. ఎందుకంటే ఫీజు రీయింబర్స్మెంట్ రూపంలో ఇవాళ కాలేజీల్లో చదివే విద్యార్థులకి ఐదు విడతల్లో ఐదు త్రైమాసికాలు పెండింగ్ ఉన్నాయి డబ్బులు. అంటే సుమారుగా ముప్పై ఐదు కోట్ మూడు వేల ఐదు వందల కోట్లు బకాయిలు పడ్డది ఈ కూటమి ప్రభుత్వం. అంటే ఈ కాలేజీల్లో చదివే పిల్లలు ఇంజనీరింగ్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, అలానే అగ్రికల్చర్ కావచ్చు, లేకపోతే నర్సింగ్ కావచ్చు, ఈ విధంగా ఉన్నత చదువులు ఎవరైతే చదువుతున్నారో ఆ పిల్లలకు సంబంధించి విద్యా దీవెన కింద సుమారుగా ముప్పై ఐదు వందల మూడు వేల ఐదు వందల కోట్లు, అలానే వసతి దీవెన కింద సుమారుగా పదకొండు వందల కోట్లు, అంటే మొత్తం నల్ నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా విద్యార్థులకి కాలేజీలకి బకాయి ఉండటం చేత మరి విద్యార్థులు చాలా రకాలుగా మానసికంగా ఇబ్బంది పడతా ఉన్నారు. వారి ఆత్మగౌరవం కూడా దెబ్బతింటా ఉంది. కాలేజీల్లో ఫీజులు డిమాండ్ చేసేసరికి పేద విద్యార్థులు మొత్తం కూడా దిక్కుతోచని పరిస్థితుల్లో ఆత్మన్యూనతా భావానికి వాళ్ళు గురవుతా ఉన్నారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమాన్ని ఒక సమున్నత లక్ష్యంతో నిర్వహించారో అదే ఉన్నత లక్ష్యంతో మీరు కూడా మరి ఎక్కడా కూడా పెండింగ్ లేకుండా ఈ బకాయిలు మొత్తం కూడా చెల్లించాలని ప్రధానమైన డిమాండు. ఇక మూడవ డిమాండు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా అనారోగ్యానికి గురైన వాళ్ళు ఉండకూడదు, ఇక్కడ మెడికల్ సర్వీసెస్ బాగా పెంచాలి, వైద్య విద్యను బాగా అభివృద్ధి చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ప్రభుత్వ రంగంలో అన్నీ కూడా కొన్ని నిర్మాణాలు పూర్తయినాయి, కొన్ని ఓపెనింగ్లు అయినాయి, మరికొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి, కొన్ని ప్రారంభ దశలో ఉన్నాయి. మరి ఈ ఈ విధంగా ఇంత పెద్ద ఎత్తున పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం దుర్మార్గంగా విద్యను మొత్తం కూడా మెడికల్ మెడికల్ ఎడ్యుకేషన్ మొత్తం కూడా ప్రైవేట్ పరం చేయాలని చెప్పి కుట్ర పన్నుతూ ఉన్న మెడికల్ కాలేజీల్లో సీట్లు తగ్గించమని కేంద్రానికి వీరే లేఖ రాస్తూ మరొక పక్క కొన్ని కాలేజీలు ప్రైవేటు పరం దారాదత్తం చేయాలని చెప్పి మరి కుట్రపూరితంగా ఆలోచిస్తుంది. కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే పదిహేడు మెడికల్ కాలేజీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంజూరైనయో అవన్నీ కూడా ప్రభుత్వ పరంగానే నడపాలని, పేద విద్యార్థులకు కూడా మెడికల్ సీట్లు వచ్చేటట్టుగా, కౌన్సిలింగ్ ద్వారా సీట్లు వచ్చేటట్టుగా, మరి ఇన్ని కాలేజీలు ఉంటేనే పేద విద్యార్థులకి మరి ఎక్కువ మందికి సీట్లు వస్తాయి కాబట్టి, ఫ్రీ సీట్స్ వస్తాయి కాబట్టి దయచేసి వీటిని ప్రైవేట్ పరం చేయొద్దని, ప్రైవేట్ పరం చేస్తే ఆయా కాలేజీల్లో వాళ్ళు మరి సీట్లు ఎక్కువ డబ్బులకి అమ్ముకుంటారు కాబట్టి ఆ విధంగా పేద విద్యార్థులకి ఆయా మెడికల్ కాలేజీల సీట్లని దూరం చేయొద్దని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ మరి ఈ మూడు విషయాల మీద రేపు అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా, అంటే మార్చి పన్నెండవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఉదయం పది గంటలకి నిరసన కార్యక్రమం, అనంతరం మరి వినతి పత్రాలు కలెక్టర్ గారికి ఇచ్చే కార్యక్రమం ఉంది. కాబట్టి మరి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ గారు మరి పిలుపు మేరకు రేపు ఉదయం పది గంటలకి, అంటే ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఎనిమిదిన్నరకు చేసుకొని పది గంటలకల్లా విజయవాడలో మనం గుణదల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి జిల్లా కార్యాలయం దగ్గరికి వచ్చి అక్కడి నుంచి ర్యాలీగా కలెక్టర్ గారి ఆఫీస్కి రావాల్సిందిగా మరి దేవినేని అవినాష్ గారు ఇచ్చిన పిలుపు మేరకు జగ్గయ్యపేట నియోజకవర్గంలోని మరి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా యువకులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని మరి జయప్రదం చేయాలని ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు, అలానే పది గంటలకు విజయవాడలో జరిగే మరి యువత పోరు రెండు కార్యక్రమాలను కూడా దిగ్విజయం చేయాలని చెప్పి జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.